మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండకు భక్తులు పోటెత్తారు. త్రికోటేశ్వరుడిగా కొలువైన పరమేశ్వరుడి దర్శనానికి బారులు తీరారు. నరసరావుపేట, చిలకలూరిపేట నియోజకవర్గాల్లోని దారులన్నీ కోటప్పకొండకే అంటున్నాయి. ఆర్టీసీ ఐదు వందల సర్వీసులను కోటప్పకొండకు నడుపుతోంది. కొండ కింద తాత్కాలిక బస్టాండ్ ఏర్పాటు చేసింది. కొందరు బస్సుల్లో కొండపైకి వెళ్తున్నారు. కొందరు చేదుకో కోటయ్య అంటూ మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుంటున్నారు. త్రికోటేశ్వర త్రిభువన పాల అంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. తెల్లవారుజామున రెండు గంటలకే త్రికోటేశ్వర స్వామివారికి బిందె తీర్థంతో తొలి పూజ మొదలవగా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. అనంతరం మొదలైన దర్శనాలు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు తరలివస్తున్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సైతం స్వామివారిని సేవించుకున్నారు.
శివోహం శివోహం శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమభూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
కొండ కింద ఎటు చూసినా రద్దీ కనిపిస్తోంది. తిరునాళ్ల సందర్భంగా పెద్ద ఎత్తున బొమ్మలు, ఇతర దుకాణాలు ఏర్పాటయ్యాయి. తిరునాళ్లకు వచ్చిన వారు పిల్లల కోసం ఏదో ఒకటి కొనుక్కెళ్తున్నారు. బెల్లం చెరుకుల రుచి చూస్తున్నారు. దానికి అనుగుణంగానే లారీల కొద్దీ బెల్లం చెరుకులు అమ్ముతున్నారు.
न च प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः। न वाक्पाणिपादं न चोपस्थपायो చిదానందరూప శివోహం శివోహం చిదా
విద్యుత్ ప్రభల వెలుగుల కోసం భక్తులు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రభలు కొండకు చేరుకున్నాయి. ఎనభై నుంచి తొంభై అడుగుల ఎత్తైన భారీ ప్రభలను ట్రాక్టర్లతో జాగ్రత్తగా లాక్కుంటూ ఆయా గ్రామాల ప్రజలు త్రికోటేశ్వరుడి చెంతకు చేర్చారు. కోటయ్య స్వామికి అభిముఖంగా ఉన్న పొలాల్లో ప్రభలను నిలిపారు. వాటికి ఎలక్ట్రిక్ సెట్టింగులు అమరుస్తున్నారు. పొద్దుపోయే సమయానికి ప్రభలన్నీ ధగధగలాడనున్నాయి. కోటప్పకొండ పరిసరాల్లో మిరిమిట్లు గొలిపే కరెంటు కాంతులు వెదజల్లనున్నాయి. విద్యుత్ వెలుగుల్లో ప్రభలపై ఏర్పాటు చేసే సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదిస్తూ భక్తులు రాత్రంతా జాగారం చేయనున్నారు.
నైవ మేనైవ మాత్సర్యభావః. న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానంద
కోటప్పకొండకు కొండంత జనం తరలివస్తున్నా ఆకలి అనే పదమే అక్కడ వినిపించదు. ఇందుకోసం కొండ కింద ఉన్న అన్నదాన సత్రాల్లో పెద్ద ఎత్తున భోజనాలు పెడుతున్నారు. ఉదయం మొదలైన అన్నదానాలు అర్ధరాత్రి వరకు నిరాటంకంగా జరుగుతాయని నిర్వాహకులు తెలిపారు.
న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞాః.